హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు అయితే మా అడవి మీదకి అయితే వచ్చాం. ఈరోజు ఎందుకంటే మా పశువులను అయితే చూడడానికి అయితే వచ్చాం. ప్లస్ మీకు ముందు వీడియోలో చెప్పాను కదా ఒరిస్సా వ్యూ అని చూపిస్తానని, araku వ్యూ అయితే చూపించేస్తా. ఇప్పుడైతే ఒరిస్సా వ్యూ అయితే ఉంది. అక్కడ ఉండే పశువులు అక్కడ ఎలా ఉంటున్నాయి అన్నది అటు ఒరిస్సా వ్యూ అండ్ మొత్తం చూపిస్తా. ఈ వీడియో అయితే చివరి వరకు చూడండి, చాలా ఇంట్రెస్టింగ్ అయితే ఉండబోతుంది.
మా విలేజ్ నుంచి కొండ మీదకి రావాలంటే టూ కిలోమీటర్స్ వరకు అయితే ఉంటుంది. ఇప్పుడు ఎక్స్ట్రా వన్ కిలోమీటర్ అయితే పైకి వెళ్ళాలి. అక్కడ వెళ్తే ఇంకా పశువులు ఉన్న ప్లేసెస్ అండ్ ఒరిస్సా వ్యూ అయితే చూడవచ్చు. మీకు ముందుసారి ఇటువైపు వ్యూ అయితే చూపించలేదు కదా, ఇటైతే సుంకరమెట్ట కొండలు అయితే కనిపిస్తాయి. మీరు వైజాగ్ టు araku వస్తారు కదా, అటువైపు నుంచి అలానే రావాలన్నమాట. అక్కడ నుంచి వస్తే మీకు Galikonda view point and wooden bridge మొత్తం చూసుకుంటూ ఇలా araku valley అయితే రావచ్చు. ఇప్పుడైతే మనం ఆ పైకి అయితే వెళ్ళిపోదాం.
ఇప్పుడైతే పైకి అయితే వచ్చేసాం. ఇదే అన్నమాట పశువులు ఉండే ప్లేసు. ఈ ప్లేస్ చూడడానికి అయితే అచ్చం ఒక మినీ స్టేడియం లానే కనిపిస్తుంటది. మా పశువులను వదిలిపెట్టి చాలా రోజులే అవుతుంది. చాలా మంది అయితే కామెంట్లో నన్ను, బ్రదర్ మీరు పశువులను వదిలిపెట్టేస్తారు కదా, అక్కడ వైల్డ్ యానిమల్స్ ఏమి ఉండవని చాలా మంది అడిగారు. అలాంటి వైల్డ్ యానిమల్స్ అయితే ఏమీ లేవు. అలాంటి వైల్డ్ యానిమల్స్ ఉంటే మా పశువులను ఇక్కడ వదిలిపెట్టే వాళ్ళమే కాదు. మా అడవిలో పందులు అండ్ ఎలుగుబంట్లు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. ఈ పులులు లాంటివి అయితే అంతగా ఏమి ఉండవు. మా పశువులకు వాటర్ విషయానికి వస్తే ఇక్కడ ఊట నీరు అనేది ఏమి ఉండదు. ఈ విధంగా చిన్న చిన్న చెరువులు అయితే ఉంటాయి. ఈ చిన్న చిన్న చెరువుల దగ్గర అయితే ఇలా వర్షం పడినప్పుడు అయితే ఇలా నీరు అయితే నిల్వైతే ఉంటుంది. ఈ వాటర్ ఉన్నంత వరకు అయితే మా పశువులను అయితే ఇక్కడ వదిలిపెట్టి అయితే ఉంచుతాం. ఈ వాటర్ సోర్స్ అయిపోయాక అయితే మా పశువులను అయితే మళ్ళీ తోలుకొని అయితే ఇంటికి అయితే వెళ్ళిపోతాం. ఈ వర్షంలో పడిన వాటర్ నిల్వ ఉండడానికి అయితే ఒక ఐదారు చెరువుల వరకు అయితే చిన్న చిన్నవి అయితే ఉన్నాయి. ఇప్పుడైతే పశువుల దగ్గర అయితే వెళ్దాం. చూస్తున్నారు కదా పశువులు అయితే అక్కడ ఉన్నాయి. ఇప్పుడైతే అక్కడైతే వెళ్దాం. ఫ్రెండ్స్, ఈ పశువులన్నీ అయితే మా ఒక్క విలేజ్ అయితే కావు, మా చుట్టుపక్కల ఉన్న విలేజెస్ కూడా అయితే ఇక్కడ ఉన్నాయి. ఈ పశువులు అయితే ఈరోజు అయితే ఇక్కడ ఉండేవి అయితే కాదు, ఎందుకంటే ఈరోజు కొంచెం వెదర్ కొంచెం వేడిగా ఉంది కదా, అందుకే పశువులన్నీ మొత్తం ఇటువైపు అయితే వచ్చేసాయి వాటర్ కోసం అని. అందరు ఎలా ఉన్నారా, బాగున్నారా ఫ్రెండ్స్? ఇవన్నీ నిద్రపోతున్నాయి, ఆజ్ చేస్తే ఆజ్ చెప్పట్లేదు, ఏం చేస్తాం. అక్క పడుకున్నాడు, అరే ఆగురా అరే వెళ్ళిపోతున్నారు ఫ్రెండ్స్ వీరంతా నన్ను వదిలేసి. మాకైతే ఇక్కడ ఆవులు అయితే ఏం లేవు, మా కోన్లు అయితే ఎద్దులు అయితే ఉన్నాయి. ఇక్కడ ఆవులు ఎద్దులు కూడా ఉన్నాయి, కానీ మాకైతే ఓన్లీ ఎద్దులు అయితే ఉన్నాయి. ఇక్కడ ఉన్న పశువులు మొత్తం అయితే అటువైపు అయితే గడ్డి మేసి అయితే వాటర్ తాగుదామని అయితే ఇక్కడ వచ్చాయి. అటువైపు అయితే వాటర్ అయితే ఏం లేదు. ఈ ఒక్క ప్లేస్లోనే చెరువులు ఉన్నాయి కదా, ఈ చెరువుల దగ్గర అయితే చిన్న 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 చెరువులు ఉన్నాయి కదా, ఇక్కడే వాటర్ ఉంది. అటువైపు అయితే ఏం లేదు, కావున అటు మొత్తం గడ్డి మేసి అయితే ఇక్కడ వాటర్ తాగడానికి అయితే వస్తాయి. ఇప్పుడైతే కాసేపు అయితే రెస్ట్ తీసుకుంటున్నాయి, మళ్ళీ కాసేపు పోయాకైతే అటువైపు అటువైపే మళ్ళీ వెళ్ళిపోతాయి గడ్డి కోసమని. ఇప్పుడైతే మనమైతే అటు ఒరిస్సా వ్యూ చూడడానికి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే మళ్ళీ ఇంకా కొంత దూరం వెళ్ళాలి, అక్కడ వెళ్తేనే ఇప్పుడు మనకైతే ఒరిస్సా వ్యూ కనిపిస్తుంది. ఇప్పటికే ఎనర్జీ మొత్తం అయిపోయింది అసలుకి, ఇంకా ఆఫ్టర్నూన్ అయిపోతుంది కదా. తినడానికి అయితే ఏం తీసుకురాలేదు, ఓన్లీ వాటర్ తప్ప.
సరే ఎలా అయినా వెళ్ళి అయితే మీకు అక్కడ వ్యూ అయితే చూపిస్తాం. ఫ్రెండ్స్ ఇందాకలా చెప్పాను కదా మా పశువులు ఇటువైపు వస్తాయని, అంటే ఇటువైపు అన్నమాట. ఇటువైపు మేత మేసి మొత్తము దాహం అయ్యాకైతే అటువైపు అయితే వస్తాయి. ఇప్పుడైతే కొంచెం ఎండ కాస్తుంది కదా, అందుకే మా పశువులు మొత్తం అక్కడ ఉన్నాయి. వర్షం పడేలా అయితే మొత్తం అయితే మా పశువులు మొత్తం అయితే ఇటువైపు ఉండాల్సింది. నా బ్యాక్ సైడ్ కూడా చూస్తున్నారు కదా, చాలా కొండలు కనిపిస్తున్నాయి కదా, అందులో కొన్ని విలేజెస్ కూడా ఉన్నాయి. కెమెరాలు అయితే ఏం కనిపించటం లేదు. మొత్తం కొండ మీద పోడు వ్యవసాయం చేసే విలేజెస్ కూడా ఉన్నాయి. ఇటు చాలా ఉన్నాయి కానీ ఏం కనిపించడం లేదు.
ఇటువైపు చూస్తున్నారు కదా, ఇప్పుడైతే మనం అక్కడ వెళ్ళాలి. అక్కడ వెళ్ళాకైతే మనకైతే ఒరిస్సా వ్యూ అయితే కనిపిస్తుంది.
ఫ్రెండ్స్ ఫైనల్గా అయితే ఒరిస్సా వ్యూ దగ్గర వచ్చేసాం. నా బ్యాక్గ్రౌండ్లో చూస్తున్నారు కదా, ఇదే ఒరిస్సా వ్యూ అన్నమాట. ఇక్కడ నుంచి ప్లేసెస్ ఉన్న విలేజెస్ మొత్తం అయితే కోరాపుట్ డిస్టిక్ చెందిన విలేజెస్ అన్నమాట. ఇటువైపు అయితే మొత్తం ఆంధ్రానే. చూస్తారు కదా ఫైనల్గా వ్యూ అయితే ఎలా ఉందో. ఇటువైపు నుంచి మళ్ళీ మన ఆంధ్రాకు చెందిన సాలూరు సైడు, విజయనగరం సైడ్ అయితే వెళ్ళిపోవచ్చు. ప్రజెంట్ అయితే న్యూ హైవే కూడా జరుగుతుంది కదా, ప్రజెంట్ న్యూ హైవే కూడా జరుగుతుంది కదా. ఈ హైవే వైజాగ్ నుంచి రాయపూర్, ఒరిస్సా రాయపూర్ వరకు అనుకుంటా. ప్రజెంట్ అయితే వర్క్ అయితే అవుతూనే ఉంది. ఇప్పుడైతే మనం araku వ్యూ వైపు ఉన్నాం. ఇప్పుడు వ్యూ చూడడానికి చాలా బాగుంది. ఆ పచ్చడి పొలాలు, కొండలు చూడడానికి చాలా బాగున్నాయి. అక్కడ కనిపిస్తుంది కదా, అదే మా ఊరు. మా ఊరు తర్వాత వచ్చే చివరి ఊరు ఇదే అన్నమాట. ఈ ఊరు పేరు వచ్చి గొందివలస. మా వైపు ఆంధ్రాలో చివరి ఊరు ఇదే. ఈ ఊరు వైపు దాటి వెళ్ళాక అటు మొత్తం ఇంకా ఒరిస్సానే. ప్రజెంట్ వ్యూ అయితే చూసారు కదా, వ్యూ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. చెప్పాను కదా మన ఆంధ్ర సైడ్ సాలూరు అదిగో అక్కడ కనిపిస్తుంది, కానీ వీడియోలో అయితే ఏం కనిపించడం లేదు. మా విలేజ్ సైడ్ నుంచి అయితే ఇలా వెళ్తారన్నమాట ఈ సాలూరు విజయనగరం. ఎందుకంటే ఇటువైపు నుంచి వెళ్ళడానికి అయితే కొంచెం దగ్గరగానే ఉంటుంది. araku నుంచి కూడా అలా వెళ్ళవచ్చు, కానీ అటు ఘాట్ రేట్ ఎక్కువ వంపులు ఉంటాయి కదా, అందుకే చాలా మంది వరకు అయితే ఇలానే వెళ్తుంటారు. సో ఫ్రెండ్స్ ఫైనల్గా వ్యూ అయితే చూస్తారు కదా, వ్యూ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. మేమైతే అప్పుడప్పుడు ఇలాగ ఆవుల కోసమనే వచ్చి ఇలా వ్యూ అయితే చూస్తుంటాం. ఇక్కడైతే ఉండడానికి చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఈ కిందనైతే ఈ కిందన ఉన్నాయి కదా ఫ్రెండ్స్, ఈ కిందన వెళ్తే చిన్న చిన్న గుహలు కూడా ఉన్నాయి. అవైతే ఇప్పుడైతే చూపించలేము. ఫైనల్గా వ్యూ అయితే చూసారు కదా, వ్యూ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే మన యూట్యూబ్ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వస్తాను.